హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, వీళ్ళు మనకైతే శివన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే ఇక్కడ 9 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే లోడ్ దిగిన మనకైతే మనకి ఇక్కడ ఒక 4 సూడి ఆవులు ఉన్నాయి మనకైతే, 5 పాలిచ్చేటివి అయితే ఉన్నాయి మనకైతే. అంటే ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఒక ఆవు అయితే రైతులకు కూడా అమ్మిండు అన్న అయితే. ఆ ఆవు ధర కూడా కనుక్కుందాం. లాస్ట్ వరకు ఉంది, లాస్ట్లో పెడతా, లాస్ట్లో చూడండి మనకైతే. లాస్ట్ చివరి వరకు చూడండి ఆవు వస్తుంది. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ఇక్కడ స్టూడియో అయితే చెప్పినా కదా ఇందాక. అండ్ ఇక్కడ ధరలు స్టార్టింగ్ ప్రైస్ అయితే 85,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. హెవీ సైజ్ బ్రీడ్ ఉన్నాయి మనకైతే. ఓకే, ఆవుల కథలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పి దీన్ని తప్పుకున్న బెల్ ఐకాన్ అని చేసుకొని. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. చూసుకోవచ్చు.
9 ఉన్నాయి.
మొత్తం 9 ఉన్నాయి. ఓకే, 9 ఆవులలో మనకి స్టూడియో అన్నీ పాలిచ్చేటి.
5 ఇన్నే ఉన్నాయి, 4 సూడి ఉన్నాయి చిన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే 6 అయితే ఈయనే ఉన్నంటే 4 అయితే 5.
5 5 ఇన్నే ఉన్నాయి.
ఓకే, మనకు అన్న ప్రజెంట్ మన తాన స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉందా?
85 నుంచి ఉన్నాయి చిన్న.
85 నుంచి. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్. మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాసే కన్నా.
చెప్తాను.
ఓకే అన్న, మన తాను ఇప్పుడు మన అడ్రస్ చెప్పేసాను, మన dairy farm address.
ఇది Keshampet road, Shadnagar చిన్న.
ఓకే,
బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
బైపాస్ నుంచి. ఓకే, సర్దార్, మన సర్దార్ సంత నుంచానా?
బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్, 6 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అంటే ఏ వారం వచ్చినా మన తాన?
సోమవారం, శుక్రవారం.
సోమవారం శుక్రవారం అయితే ఆవులైతే లోడ్ తినే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఒక్కొక్క కథలు అయితే కనుక్కుందాం రండి. అన్న ఫస్ట్ ఒక చెప్పనా?
ఇది 6 వండ్లు ఉంచిన.
6 వందలు ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే 6 బండ్లు అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇది అన్న, ఇది క్రాస్ అన్న?
వారం ఉంటుంది. క్రాస్ ఇచ్చిన.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే. ముంగల ఫేస్ కాల్ చూడండి, వినాడు అనుకుందా అన్న?
ఎన్ని ఉంది, వారం ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ కాల్ చూడండి. అండ్ మనకైతే పొడుగు చూసారండి అన్న. ఇది దీని అయితే ఎంతవరకు పెట్టుకుందాం అన్న?
ఇస్తుంది చిన్న 9-10 వరకు.
9-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. అండ్ వినడానికి అయితే ఉంది మనకైతే.
హెవీ సైజ్ ఉంది.
ఒక 4-5 రోజులు టైం పెట్టుకుందాం అన్న.
వారం ఉంటుంది.
1 వీకా? ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా చూపిస్తారండి, ఇదంతా నిండిపోతుంది. అండ్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ హెవీ సైజు బ్రీడ్ చూడండి, హైట్ ఉంది బాగుంది. అండ్ మనకైతే ఒక 1 వీక్ టైం పెట్టుకొని తినడానికి అయితే.
వారం ఉంటుంది.
ఓకే, మిల్కింగ్ కెపాసిటీ అయితే ఇక 10 ప్లస్ పైకే ఉంటుంది. ఇంకా మనకైతే చూసుకోవచ్చు. ఇక సైజు చూడండి, హైట్ ఉంది, heavy size breed. Okay, cross friends మనకైతే ఇదైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, రెండవ కథ చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఎన్నికుంది.
ఫ్రెండ్స్, బోర్డా ఫ్రెండ్స్ మనకైతే ముంగల ఫేస్ క్వాలిటీ బాగుంది మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ అన్న ఇది ఈనాడానికి ఉంది.
ఎన్నికుంది, 2-3 రోజులు ఉంటుంది.
ఓకే, ఈనాడానికి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది అన్న. లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
రాత్రి వచ్చినాయి చిన్న.
నైట్ వచ్చింది అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు అన్న. అట్లా పోవన్న చూడు ఇక్కడ ఉండు. అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఏకలు అట్టర్ చూడండి అన్న. ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు? మంచిగా మెయింటెనెన్స్ చేసుకోండి.
ఇస్తుంది మంచిగా 10 లీటర్ల వరకు ఇస్తుంది.
10. ఓకే ఫ్రెండ్స్, 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా చూసుకోండి మనకైతే ఏంటంటే ఇది తినడానికి అయితే ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకొని తినడానికి అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ అయితే 85,000 నుంచి కాన.
అవును,
ఓకే చూసుకోండి, ఒకటి చూసుకోండి, ఆవు సైజ్ చూసుకోండి ఫ్రెండ్స్ మనకైతే. హైట్ చూడండి.
ఇంకా ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే, ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ప్రతి ఒక్క ఆవు ధర 85,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే. చూడండి. ఓకే, ఆ మూడవ జట్టుకైతే వెళ్ళిపోనండి అన్న. మూడవ కథ చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన.
HF cross. Okay, మనకి ఇది ఎన్ని పాలు తడుతుందన్నా?
అన్ని పండ్లు వేసించిన.
ఇప్పుడు వేస్తే ఇప్పుడు ఇంత మూడవుతా.
మూడో అయితే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ కడలు కూడా వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతా ఫ్రెండ్స్ మనకైతే. 50 అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ బాగుంది. ఇంకా అట్టర్ చూపిస్తారంటే కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఏంటంటే ఒక ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే చూసుకోవచ్చు.
4-5 రోజులు ఉంటుంది.
అండ్ నిదానం ఉంది చూసుకోవచ్చు. సన్ను కట్టు చూడండి, ఇంకా అట్టర్ చూడండి, ఇదంతా నిండిపోతుంది. ఇదంతా లాగుతుంది కదా, ఎంత నిండిపోతుంది మనకైతే ప్రజెంట్ వచ్చేసి. అండ్ ఈ యావ ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నాం. ముంగల ఫేస్ కాల్ చూడండి ఇక. అండ్ ప్రజెంట్ అయితే ఓకే. ఇప్పుడు ఇంత మూడో అయితే వస్తుంది మనకైతే. అన్న ఇది లెవెల్ పెట్టుకుందాం అన్న
12-13 వరకు వస్తుంది చిన్న.
పాలు. ఓకే నేను చూసుకోవచ్చు. రోజు మీద మనకైతే ఒక 24 నుంచి 25 లీటర్స్ అయితే పెట్టుకోమంటున్నా అన్న అయితే. ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా చూసుకోవచ్చు. ఓకే అన్న, నాలుగవ కథ చెప్పనా?
ఇది ఈనించిన ఇప్పుడు ఆల్రెడీ 10 10 రెడీగా ఉన్నాయి.
తీరిందా? 10-10 లీటర్లు రెడీ ఉన్నాయి.
10 10 రెడీగా ఉన్నాయి.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్న యావిని?
9 రోజులు అవుతుంది.
8 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
8-9 రోజులు అవుతుంది.
ఓకే, 8-9 రోజులు అయితే అవుతుందంట ప్రజెంట్ అయితే. అన్న ఇది దీని దూడేం దూడన్న?
మొగదోడు ఉంచిన.
మగ దూడ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూపిస్తా, ముంగల కనుక చూసుకోండి మనకైతే. అన్న ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
10 10 రెడీగా ఉన్నాయి చిన్న.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ 10.
ఎవరైనా 2-3 పూటలు షెడ్ కాడ పిండుకొని కొట్టుకోపోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే రావుకి ఒక 2-3 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోండి మనకైతే. మనం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. 10-10 లీటర్లు అయితే రెడీ ఉన్నా ఉంటాయి యాభై దగ్గర అయితే. అండ్ దీని దూడ మగదూడ కానా?
మొగదోడు ఉంచిన.
ఓకే, ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఆవు చూపిస్తున్నా, ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఈ ఆవుదైతే మనకైతే 10-10 లీటర్లు అయితే ఉన్నాయి. ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. ఓకే చూసుకోవచ్చు. పొరుగు చూడండి, శనగ చూసుకోండి. ఇక పొరుగు నరాలు చూడండి, వెంకలు కూడా ఉన్నాయి, ముంగలు కూడా ఉన్నాయి మనకైతే. ఓకే అన్న, ఇప్పుడు ఏంటి మూడు అవుతారన్న?
మూడో అయితే చిన్న.
ఓకే అన్న, ఐదవ కొత్త చెప్పనా?
ఇది ఈనించిన జున్నుపాలే ఉన్నాయి.
ఏంది?
ఇప్పుడు 8, 8.5 ఉన్నాయి. టైం ఆడిదూడు ఉంది.
ఓకే, 8, 8.5. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 8, 8.5 వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ మనకైతే. ఆల్రెడీ అంటే ఎన్ని డేస్ అవుతుందన్న ఇది?
జున్నుపాలే 2 రోజులు అవుతుంది.
2 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. డెలివరీ అయిపోయి మనకైతే 2 రోజులు అయితే అవుతుందంట. శనగ చూసుకోండి, పొడుగు నరాలు చూసుకోండి, బాగుంది ఆవు. వెంకలు కూడా చూపిస్తారండి, చూసుకోవచ్చు. అండ్ దీని చూడనా ఆరుదోడు ఉందంట ఫ్రెండ్స్ మనకి, మంచి ఆరుదోడు ఉందంట మనకైతే.
ఆడిదూడు ఉంది.
ఎవరన్నా అంటే ఇప్పుడు రెడీ ఉన్న పాలు ఎంతవరకు ఉన్నాయన్నా?
8, 8.5 ఉన్నాయి చిన్న జున్నుపాలు.
ఓకే, 3 రూపాయలు అయితే 8, 8.5 వరకు అయితే ఉన్నాయి. పొడుగు నరాలు చూసుకోండి, బాగుంది. సన్నకట్టు కూడా చూడండి.
అండ్ ప్రజెంట్ అయితే ఇంకా కొద్దిగా తీసేసారు కానీ.
పాలు పాలు పిండేసినాం చిన్న, పాలేం
ఓకే, పాలు పిండేసినందుకు అట్ర కనిపించట్లేదు ఫ్రెండ్ మనకైతే. అండ్ ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకుని తీసుకోపోరు ఫ్రెండ్ మనకైతే. ఓకే, 8 8 వరకు అయితే ఇస్తుందంట మురుపాలు. మంచి పాలు 10+ ఇస్తానా?
ఇస్తొచ్చిన బ్రీడ్ ఉంది కదా.
ఓకే, అవునవును. ముంగల ఫేస్ క్వాలిటీ చూడండి. ఓకే అన్న, ఆరవ కదా చెప్పనా?
ఇది కూడా ఈనించిన జున్నుపాలే ఉంది.
ఎన్నింది?
మొగదోడు ఉంది.
ఎన్ని డేస్ అవుతుందన్న?
ఇప్పుడు 2 రోజులు అవుతుంది, జున్నుపాలే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఆల్రెడీ ఈనిందంట, 2 రోజులు అయితే అవుతుందంట మనకైతే. మగదోడు ఉందంట మనకైతే. అన్న ఇది ఇప్పుడు ఈనింది 3 అవుతున్నా 2 అవుతున్నా?
మూడో అయితే వచ్చిన మొగదోడు ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఇప్పుడు 7, 7.5 రెడీగా ఉన్నాయి జున్ను పాలు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పొడుగు చూడండి, నరాలు చూడండి, నరాలు పాల నరాలు. అండ్ మనకైతే చల్లకట్టు చూడండి, నిదానం దావు కూడా చూసుకోవచ్చు. చల్లకట్టు 4 పరపట్లు ఉన్నాయి. పొడుగు నరాలు చూసుకోండి. ఇంకా అట్టర్ చూపిస్తారండి. అండ్ అంటే దీని కెపాసిటీ ఎంతవరకు ఉందన్న?
9 వరకు ఇస్తా వచ్చిన.
9. ఫ్రెండ్స్ సేమ్ అక్కడ ఎట్లున్నా ఇక్కడ కూడా సేమ్ అట్లే ఉంది. నిదానం ఉంది ఆవు కూడా చూసుకోండి. మీరు చూస్తున్నారు కదా. ఓకే ఓకే, దీని ముంగల ఫేస్ కాల్ చూసుకోండి.
క్రాసే.
క్రాస్ అన్న. ఓకే చూసుకోవచ్చు. అండ్ ఈ యావ ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూడండి. ఓకే అన్న, ఈ యావ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనించిన ఆడిదోడు ఉంది దీనికి కూడా.
ఈనింది ఆరు దూడు ఉంది. అంటే ఎన్ని డేస్ అవుతుందన్న ఆయన?
6 రోజులు అవుతుంది చిన్న.
ఫ్రెండ్స్ ఈయన 6 రోజులు అయితే అవుతుందంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ముంగల ఫేస్ కాల్ చూడండి అన్న. ఈనింది 3 అవుతున్నా.
మూడో ఇచ్చిన.
ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అడ్రస్ చూపిస్తారండి. సేమ్ దీని కూడా అట్లే ఉన్నాయి. వాహ్ వాహ్ చూడండి అన్న, పొద్దున్న పాలు తీసేసారు కానీ ప్రతి ఒక్క ఆవుకైతే పాలైతే లేకుండా తీసేస్తారు ఫ్రెండ్, డ్రాప్ లేకుండా తీసేస్తారు మనకైతే.
తీసేసినాం చిన్న, పాలేం స్టాక్ లేదు.
ప్రజెంట్ వచ్చేసి అన్న దీని కెపాసిటీ ఎంత?
8 8 రెడీగా ఉన్నాయి చిన్న ఇప్పుడు.
8 అన్న.
16 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్ చూసుకోవచ్చు. పొడుగునరాలు చూడండి, దీని కూడా సేమ్ అట్లే ఉన్నాయి. ఇక మనకైతే ఇది మనకు ఇంకేమైనా పెరగగలుగుతానా?
పసకలే వచ్చిన మన దగ్గర ఇంకా ఒరగడ్డి మీదనే 16 లీటర్లు అవుతున్నాయి.
జస్ట్ ఒరిగడ్డి మాత్రమే ఉంది, 16 లీటర్లు. అది మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే ఇక 10 10+ అనుకోవచ్చు.
ఇంకో లీటర్ లీటర్న్నర పెరుగుతాయి.
ఓకే 10 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు మనకైతే. ఇక ఈ యాప్ ద్వారా కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక ఎవరైనా రైతులు వచ్చారంటే 4-5 ఆవులు పాలు ఇచ్చేవి ఉన్నాయి, ఆ పాలు చెక్ చేసుకొని తీసుకుపోయి మనకైతే చూసుకోవచ్చు. ఓకే మళ్ళీ ఫేస్ కాల్ చూడండి, దీని కూడా సేమ్ అట్లే ఉన్నాయి. ఇప్పటిదాకా చూపించిన ఆవులాగానే పొడుగునరాలు ఉన్నాయి మనకైతే. ఓకే లాస్ట్ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది పొద్దుగాల అమ్మిన చిన్న.
అమ్మినా? ఓకే, ఎక్కడ పోయిందన్న ఇది?
ఇది మన కొందరు చిన్న.
కొందూరు. ఓకే కొందూరు అయితే పోయిందంట ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అన్న ఇది వినాలనుకుందానా?
అవన్నీ కొంచెం వారం ఉంటుంది.
ఓకే ఓకే, ముంగల ఫేస్ కాల్ చూడండి, బోర్డు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
క్రాసే
ఓకే క్రాస్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్.
అన్న ఇప్పుడు ఎంత అవుతుంది ఇది?
మూడో అయితే చిన్న.
ఓకే 3 అవుతానంట.
90.
ఆల్రెడీ రైతులకైతే అమ్మేసినంట ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూపిస్తున్నాం మనకైతే చూడండి. ప్రజెంట్ అయితే ఇది ఈనడానికి ఉంది, 1 వీక్ టైం పెట్టుకున్నాను.
1 వీక్ ఉంటుంది.
ఓకే ఎంతవరకు ఇస్తారని చెప్పాను?
ఇస్తుంది 10 పైన ఇస్తుంది చిన్న.
ఓకే మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే 10 కాదు 12 కూడా ఇస్తుంది మనకైతే. ఏమైనా మెయింటెనెన్స్ చేసుకోవాలి చూసుకోండి. ఓకే అండ్ ప్రజెంట్ అయితే అన్న ఎంతకి ఇచ్చారన్న రైతులకి?
ఇది 1,02,000కి ఇచ్చిన చిన్న.
1,02,000కి అయితే ఇచ్చారంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు అన్న వాళ్ళు అయితే మనకి ప్రజెంట్ అయితే ఇగో చూసుకోవచ్చు. ఇక ఇంకా చేస్తుంది, టైం ఉంది కొంచెం అయితే.
ఇదంతా లూజ్ వస్తుంది చిన్న.
ఇది లూజ్ మొత్తం నిండిపోతుంది, ఇదంతా నిండిపోతుంది చూసుకోవచ్చు.
ఇదంతా లూజ్ వస్తుంది.
ఇదంతా నిండిపోయిన తర్వాతనే డెలివరీ అయిపోతుంది. ఓకే చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది అండ్ బాడీ పర్సనల్ కూడా బాగుంది మనకైతే.
దాని.
ఓకే.